KADIRI DIGITAL CABLE NEWS మీరు మళ్ళీ మళ్ళీ చూడాలనుకుంటున్నారా? అయితే యూట్యూబ్ లో KADIRI DIGITAL CABLE NEWS అని సెర్చ్ చేయండి. ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. మా లేటెస్ట్ అప్డేట్స్, న్యూస్ అలర్ట్స్ మీ ఈమెయిల్ కు పొందండి. Please subscribe KADIRI DIGITAL CABLE NEWS. మా న్యూస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఏపీ భవన్లో ఘనంగా వైఎస్సార్ జయంతి వేడుకలు. కేక్ కట్ చేసి వైఎస్సార్ జయంతిని జరుపుకున్న అభిమానులు. వైఎస్సార్ రైతు బాంధవుడు. ఆయన ప్రవేశపెట్టిన పథకాలు ఆరోగ్యశ్రీ దేశానికి ఆదర్శంగా నిలిచాయి. జలయజ్ఞంతో రైతుల కన్నీళ్లు తుడిచాడు. వైఎస్సార్ చిత్రపటానికి పుష్పాంజలి ఘటించిన రైతు సంఘాల అధ్యక్షుడు బండ్లపల్లి మదనమోహన్ రెడ్డి మరియు ప్రొఫైల్ వసంత కవిత, కేసీ రెడ్డి, ఎస్వీబీసీ డైరెక్టర్ మరియు ఇంద్రప్రస్థ తెలుగు అసోసియేషన్ ప్రెసిడెంట్ శ్రీ సదానందరెడ్డి, ప్రొఫైల్ వసంత కవిత, జయ చంద్రశేఖర్ రెడ్డి మరియు శ్రీభాష పాల్గొన్నారు.
రైట్ అన్న.
నమస్కారం. ఈరోజు ముఖ్యంగా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 76వ జయంతి ఆంధ్రభవన్ న్యూఢిల్లీలో ఆయన అభిమానులం, రైతు సంఘాల సమాఖ్య తరపున రూరల్ అగ్రికల్చరల్ డెవలప్మెంట్ సొసైటీ ప్రెసిడెంట్గా అనేక మంది వారి ఫ్యాన్స్ ఈరోజు వారి జయంతి ఉత్సవంలో పాల్గొన్నారు. డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు రైతుల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయినటువంటి వ్యక్తి. వారిని ఆదర్శంగా తీసుకుని భారతదేశం మొత్తం వారు మొదలుపెట్టిన ఆరోగ్యశ్రీ, ఫీజు రియంబర్స్మెంట్, విద్యుత్తు, ఉచిత విద్యుత్తు, రుణమాఫీ, అనేక రాష్ట్రాలలో ముఖ్యమంత్రులు అందరూ ఆయన చేపట్టిన కార్యక్రమాలు చాలా మంచివని స్టడీ చేసి ఇతర రాష్ట్రాల్లో కూడా ఈరోజు ఆ కార్యక్రమాలన్నీ అమలు చేస్తున్నారంటే వారి గొప్పతనం. వారు రాయలసీమకు ముఖ్యంగా జలయజ్ఞం అనే 1 లక్ష కోట్లతో మొదలుపెట్టిన హంద్రీనీవా కాలువలు ఈ రోజుకి కంప్లీట్ కాకుండా ఇంకా పెండింగ్లో ఉన్నాయి. వాటిని వెంటనే రాయలసీమ ప్రజల కోసం సాగునీరు, శ్రీశైలం మిగులు జలాలు సముద్రం పాలు కాకుండా తుంగభద్ర నుండి, శ్రీశైలం నుండి, నాగార్జున సాగర్ నుండి, కృష్ణా నుండి సముద్రం పాలు కొన్ని వేల టీఎంసీల నీరు వృధా అవుతుంది. ఆ వృధా కాకుండా జలయజ్ఞం తరపున చేపట్టిన కెనాల్స్ ద్వారా రాయలసీమ రైతాంగాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలి. రాజశేఖర రెడ్డి గారిని ఆదర్శంగా తీసుకొని రైతుల ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులను గుర్తించి తప్పకుండా రాయలసీమకు సాగునీరు, త్రాగునీరు న్యాయబద్ధంగా ఇవ్వాలని అఖిల భారత రైతు సంఘాల సమాఖ్య తరఫున బండ్లపల్లి మదన్ మోహన్ రెడ్డి నేను కోరుతున్నాను. Thank you. జై హింద్, జై కిసాన్.